హాయ్ అండి, ఇది రిత్విక అక్షరాభ్యాసం ఫ్యామిలీ ట్రిప్ వీడియో అండి. సారీ లేట్ అయింది, కొంచెం రుత్వికకు బాగాలేకపోవడం వల్ల నేను వీడియో ఎడిట్ చేయలేకపోయాను. ఇది మార్నింగ్ మంగళవారం నైటే బయలుదేరామండి మేము. త్రీ కట్ల దిగిపోయాము. త్రీ కట్ల దిగిపోతే అక్కడ ఆటోలు దొరుకుతాయండి. దొరికిన తర్వాత ఆటోలో వెళ్ళిపోయి గోదావరి కాడికి వెళ్ళిపోయాము. అక్కడ స్నానాలు గట్టా చేసిన తర్వాత పూజ గట్ట కార్యక్రమాలు ఫినిష్ చేసుకుని తొందరగా అక్కడ చల్లగా ఉందని రుత్వికకు పాలు పట్టిద్దామని పాలు మేము టీయా తీసుకున్నామండి. తీసుకున్న తర్వాత అది కావాలి కావాలంటుంది, వేడిగున్నాయని చల్లారి పెడదామని పక్కకు తీసుకెళ్ళాను. పాలు తాగిన తర్వాత వెంటనే ఇక మేము ద దర్శనం అయిపోతుందేమో అని దర్శనానికి వెళ్ళిపోదాం అనుకున్నాం. కానీ దర్శనం సెవెన్ సెవెన్ థర్టీకి స్టార్ట్ చేస్తారంట అక్షరాభ్యాసం గట్టాను. ఇక వెళ్ళి దర్ బ్రాహ్మణ సత్రంలో రూమ్ తీసుకున్నామండి. రూమ్ తీసుకున్న తర్వాత ఈ లగేజీ కట్ట అక్కడ పెట్టేసుకుని వచ్చి లైన్లో నుంచున్నాము. లైన్లో నుంచుంటే యాక్చువల్లీ రుత్వికకి ఆరు గంటల యాభై ఆరు నిమిషాలకి ముహూర్తము. ఇక లైన్లోనే అమ్మవారి పేరు తలుచుకుని అమ్మవారి ఎదురుగుండా కూర్చోబెట్టి అక్షరాభ్యాసం చేపించేసాము. చేపించేస్తే ఇక సెవెన్ థర్టీకి టికెట్ల కౌంటర్లో టికెట్లు ఇచ్చారు. ఒకటి వెయ్యి రూపాయలు అంటే రెండు నూట యాభై రూపాయల టికెట్ అంట. వెయ్యి రూపాయల టికెట్ ఏమో గర్భగుడిలో చేస్తారంట. నూట యాభై రూపాయల టికెట్ ఏమో ఒక సత్రం అంటే ఒక హాల్లా ఉండి గుడికి కొంచెం దూరంగా హాల్లో చేస్తారంట. అయితే మేము నూట యాభై రూపాయల టికెట్ తీసుకున్నాము. ఇంచుమించు పూజ పూజ అక్కడిక్కడ సేమ్ అంటండి, అన్నీ సేము, మంత్రాలు సేమ్, అన్నీ ఉంటాయంట. కాకపోతే ప్లేస్ చే వేరు, అక్కడ గర్భగుడి ఇక్కడ దూరం, అంతే చేంజెస్. ఇక మేము నూట యాభై రూపాయల టికెట్ తీసుకుని అక్కడే పూజా కార్యక్రమం అన్నీ సర్దుకుని పెట్టేటప్పుడు పంతులు గారు వచ్చి ఇలా ఫోటోలు తీస్తారంట. ఆ ఫోటోలు తీసి మనకి ఇస్తారంట, మనం కొనుక్కోవాలంట. మేము కూడా కొనుక్కున్నాము. అయితే మేము వెళ్ళేటప్పుడు అక్షరాభ్యాసం అయిపోయాక మేము రుత్విక దగ్గర వెళ్ళేటప్పుడే బుక్స్, పెన్ను అన్ని పలకలు పట్టుకెళ్ళాము. అవి రుత్విక రుత్వికతో ఇప్పిద్దామని అందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి రుత్వికతో ఇప్పించి వాళ్ళు బ్లెస్సెస్ తీసుకుంది. తాళ్ళు కూడా దీని దీనికి ఇచ్చారు. బుక్స్, పెన్నులు చాలా కలెక్ట్, చాలా బుక్స్ చాలా పెన్నులు వచ్చినాయి, పలకలు కూడా వచ్చినాయి అండి. అందరి దగ్గర బ్లెస్సెస్ తీసుకోమని, బ్లెస్ అంటే పిల్లల దగ్గర అందరి దగ్గర పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర బ్లెస్సెస్ తీసుకోమని చెప్పాము. ఇది కూడా వెళ్ళి అందరి దగ్గర ప్రతి ఒక్కరికి బ్లెస్సెస్ తీసుకుంది. ఒక ఫ్యామిలీకి అయితే ఇది చాలా నచ్చిందండి. ఎంత అంటే వాళ్ళు టిఫిన్ సెంటర్ వరకు మేము ఎక్కడ టిఫిన్ చేసామో అక్కడ కూడా వాళ్ళు వచ్చారు. వాళ్ళు అక్కడే టిఫిన్ చేశారు, అన్ఫార్చునేట్లీ కలిసారు. అయితే అక్కడ అయిపోయిన తర్వాత అక్షరాభ్యాసం అయిపోయిన తర్వాత ఈ వీడియో ఎప్పుడు చేశారో నాకు తెలియదు. నేను సెకండ్ టైం దర్శనానికి వెళ్ళాను. అయితేనే ఈ ఈ వీడియో మా అత్తగారు ఊరి నుంచి డబ్బులు పట్టుకొచ్చారన్నమాట, కాయిన్స్. అవి అందరితోని పంచిపెట్టించారు రుత్వికతోని. ఇది మా హస్బెండ్ తీశారంట, నాకు తెలీదు. నేను నేను వచ్చేటప్పటికి వీళ్ళు ఒక చోట కూర్చున్నారు.
అది తర్వాత అక్కడ మధ్యాహ్నం భోజనం పెడతారంటండి, ఫ్రీ భోజనాలు. అది రెగ్యులర్ ప్రతిరోజు పెడతారంట మాకు తెలిసింది. అయితేనే మేము ఇక వెళ్ళి కాసేపు కూర్చుని రెస్ట్ తీసుకుని ప్రసాదాలు తీసుకున్నాము, పులిహోరను లడ్డూను. అవి కొంచెం కొంచెం తీసుకుని కొబ్బరి చెప్ప కొట్ట కొట్టుకుని తిన్నాక ఆ ప్రసాదాలు తీసుకుని రూమ్లోకి వెళ్ళిపోదాము. రూమ్కి వెళ్ళిపోయి కొంచెం సేపు రెస్ట్ తీసుకుని భోజనాలకు వచ్చి భోజనం చేసేసిన తర్వాత బయలుదేరిపోదాము అని అనుకున్నాము. కానీ ఎక్కడ భోజనాల కాడే చాలా టైం పట్టేసిందండి. చాలా పెద్ద లైన్ ఉంది. ఆ లైన్లో నుంచుని మొత్తం ఒక వన్ అవర్ పట్టేసింది. చాలా జన్ చాలా మంది ఉన్నారు. కార్తీక మాసం కదా, భోజనాలు చేయడానికి వచ్చారన్నమాట. ఇక రుత్విక కాసేపు ఆడుకుంటుందని ఇక్కడే కాసేపు కూర్చున్నాము. అది నన్ను వాటర్ అడుగుతుంటే వాటర్ లేదు. నా దగ్గర కొబ్బరి చిప్పు ఉంటే అది పట్టుకెళ్ళి వాళ్ళ నాన్నకి ఇస్తుంది కొబ్బరి ముక్క. అది thank you అమ్మ అంటుంది. ఎండ వస్తుంది నడవండి నడవండి అని వెళ్ళిపోవచ్చు అంటుంది. ఇక మేము భోజనాలు చేసిన తర్వాత వెంటనే ఇక అన్నీ సర్దుకుని బయలుదేరిపోయామండి.